Hi friends, welcome to G square. Sagara Sangamam K Vishwanath గారి దర్శకత్వంలో జూన్ మూడవ తారీఖు పంతొమ్మిది వందల ఎనభై మూడున విడుదలైన తెలుగు సినిమా. కమల్ హాసన్ గారు, జయప్రద గారు ప్రధాన పాత్రధారులుగా నటించిన ఈ సినిమాను పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించారు. ఇందులో గాయని ఎస్పి శైలజ అండ్ శరత్ బాబు గారు ముఖ్య పాత్రలో నటించారు. ఇళయరాజా గారి సంగీత దర్శకత్వం వహించిన ఈ సినిమాలోని పాటలను వేటూరి సుందరరామమూర్తి గారు రచించారు. ఇందులో కమల్ హాసన్ గారు ఓ శాస్త్రీయ నృ నృత్యకారుడి పాత్రను పోషించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సినిమాను తెలుగు, తమిళ భాషల్లో రూపొందించారు. తమిళంలో సలంగై ఒలి అంటే మువ్వల సవ్వడి అని అర్థం అనే పేరుతో, మలయాళంలో సాగర సంగమం అనే పేరుతో విడుదలైంది. తెలుగులో ముప్పై ఐదు కేంద్రాల్లో, తమిళంలో ముప్పై కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో సిల్వర్ జూబ్లీని పూర్తి చేసుకుంది. బెంగళూరు, మైసూరు నగరాల్లో ఏడాదిన్నర పాటు ప్రదర్శించబడింది. ఈ సినిమా రెండు జాతీయ పురస్కారాలు, ఆరు నంది పురస్కారాలు గెలుచుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ముంబైలో జరిగిన పదవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఇండియన్ మనోరమకు ఎంపికైంది. అదే సంవత్సరం రష్యాలో జరిగిన తాష్కెంట్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి ఇండియన్ ఎంట్రీగా ఎంపికైంది. స్పానిష్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లోనూ చోటు దక్కించుకుంది. రష్యాలో అత్యధిక ప్రింట్లతో విడుదలై రష్యన్ భాషలోకి అనువాదమైన తొలి తెలుగు సినిమాగా కూడా నిలిచింది. ఇక సినిమా కథ విషయానికి వస్తే, నృత్యంలోనే సుఖాన్ని, దుఃఖాన్ని, ప్రేమను, విరహాన్ని చవిచూసిన ఓ నిస్వార్థ కళాకారుని కథ ఇది. బాలకృష్ణ అంటే కమల్ హాసన్ గారు బాలు అనే పేద యువకుడు స్వయం కృషితో నాట్యం నేర్చుకుంటాడు. కూచిపూడి, భరతనాట్యం, కథక్ వీటిలో ప్రావీణ్యు ప్రావీణ్యుడవుతాడు. కానీ వాణిజ్యం, విచ్చలవిడితనం పెచ్చుమీరిన సినిమా రంగంలో ఇమడలేకపోతాడు. అతని ప్రతిభను గుర్తించిన మాధవి అంటే జయప్రద గారు అతన్ని ప్రోత్సహిస్తుంది. ఢిల్లీలో మహామహుల సమక్షంలో జరిగే కార్యక్రమంలో అతని నాట్య ప్రదర్శన ఏర్పాటు చేస్తుంది. కానీ చివరి క్షణంలో బాలుగారి అమ్మ చనిపోవడంతో అతడు నాట్య ప్రదర్శన పోటీలో పాల్గొనలేకపోతాడు. అతనికి తోడుగా నిలిచిన మాధవిపై అతనికి ప్రేమ మొదలవుతుంది. అంతకు మునుపే మాధవికి పెళ్ళయి ఉంటుంది. వీరి ప్రేమ గురించి తన భర్తకు చెప్పి అతన్ని పిలిపిస్తాడు. అతను సమర్థించినప్పటికీ బాలకృష్ణ మాత్రం వారి ఇరువురు కలిసి భార్యాభర్తలుగా ఉండాలని కాంక్షించి తన ప్రేమను పక్కకు పెడతాడు. తల్లి మరణం, ప్రేమ వైఫల్యంతో ఆత్మన్యూనతా భావంతో బాలకృష్ణ తాగుబోతు అవుతాడు. తరువాతి భాగంలో అంటే సెకండ్ హాఫ్లో మాధవి కూతురు శైలజ బాలకృష్ణకు శైలజకు బాలకృష్ణ గారు గురువు అవుతాడు. నాట్య కళా గొప్పతనం గురించి ఆమెకు తెలియజేస్తాడు. ఆపై ఆమె నాట్య ప్రదర్శనలో ఆమె నర్తిస్తుంది. అప్పటికే జనాలు చప్పట్లు, తన విద్యను చూసి విపరీతమైన ఆనందం పొంది నాట్య ప్రదర్శన చివర్లో బాలకృష్ణ మరణించడంతో కథ ముగుస్తుంది. చివరిగా కనిపించే మాట no end for any art, ఏ కళకు అంతం లేదు. అలా సినిమా ముగుస్తుంది. ఇక ఈ కథ యొక్క నిర్మాణం ఎలా జరిగిందో చూద్దాం. సప్ సప్తపది సినిమా తర్వాత నృత్య కళాకారుడి జీవిత నేపథ్యంలో కమల్ హాసన్తో ఓ సినిమా చేయాలని అనుకున్నారు దర్శకుడు కె విశ్వనాథ్ గారు. దానికి చేగొండి హరిరామ జోగయ్య, అల్లు అరవింద్, వివి శాస్త్రి నిర్మాతలు. సంగీత దర్శకుడిగా ఎంఎస్ విశ్వనాథ్ని ఎంపిక చేసుకుని సంగీత చర్చలు కూడా ప్రారంభించారు. అయితే ఆ సినిమా ఆగిపోయింది. సీతాకోక చిలుక తర్వాత తనతో సినిమా చేయడానికి వచ్చిన నిర్మాత ఏడిది నాగేశ్వరరావుకు ఇదివరకు ఆగిపోయిన కథను వినిపించాడు విశ్వనాథ్ గారు. కథ నచ్చడంతో వెంటనే ఆ సినిమా నిర్మాణ పనులు మొదలుపెట్టాడు నాగేశ్వరరావు గారు. ఈ సినిమాకు ఇళయరాజాను సంగీత దర్శకుడిగా ఎన్నుకున్నారు. వేటూరి సుందరరామమూర్తి పాటలను రాశారు. సీతాకోక చిలుక సినిమాకు ముందు అనుకున్న సాగర సంగమం అనే పేరుని ఈ సినిమాకు పెట్టుకున్నారు. హీరో పాత్రకు కమల్ హాసన్ని సంప్రదించగా అతడు ఫస్ట్ నిరాకరించారట. సినిమా అంతా ముసలివాడిగా కనిపిస్తే ఆ తర్వాత అలాంటి పాత్రలే వస్తాయన్నది అతడి భయం. పైగా అంతకుముందు ముసలివాడిగా నటించిన కడల్ మీన్గల్ అనే తమిళ సినిమా పరాజయం పొందడంతో కమల్ హాసన్కు ఆ సెంటిమెంట్ బలంగా ఉండేది. ఆ పాత్రను అతడితోనే చేయించాలన్న నిర్మాత నాగేశ్వరరావు ఐదారు నెలలు అతడి వెంటపడి బతిమాలి ఒప్పించారట. కథానాయికగా ముందుగా జయసుధను అనుకున్నారట. ఆమెకు వేరే సినిమాలతో ఖాళీ లేకపోవడంతో జయప్రదను ఎంచుకున్నారు. శైలజ పాత్రకు నృత్యం తెలిసిన ఓ కొత్త అమ్మాయిని ఎంపిక చేసుకోవాలని అనుకున్నారు దర్శకుడు విశ్వనాథ్ గారు. అప్పుడే డ్యాన్స్ నేర్చుకుంటున్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చెల్లెలు ఎస్పి శైలజను ఆ పాత్రకు సిఫార్సు చేశారు. అందుకు విశ్వనాథ్ గారు కూడా ఒప్పుకున్నారట. శంకరాభరణంతో పేరు సంపాదించిన మంజు భార్గవి ఈ సినిమాలో ఓ పెళ్లి సన్నివేశంలో డ్యాన్స్ ప్రదర్శనలో ఇస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఈ సినిమాను మద్రాసు, విశాఖపట్నం, హైదరాబాదు, ఊటీల్లో చిత్రీకరించారు. వే వేల గోపెమ్మల పాటను విశాఖపట్నంలోని భీమిలి బీచ్లోనున్న పార్క్ హోటల్లో, అందులో వచ్చే ఊహా దృశ్యాలను మద్రాసులోని విజయ గార్డెన్స్లో చిత్రీకరించారు. జయప్రద గారి ఇంట్లో జరిగే సన్నివేశాలు, మౌనమేల నోయ్ పాట సముద్రపు ఒడ్డులో తీసిన సన్నివేశాల్ని విశాఖపట్నంలోనే చిత్రీకరించారు. ఓం నమ శివాయ పాటను హైదరాబాదులో చిత్రీకరించారు. పత్రికా కార్యక్రమ కార్యాలయంలోని సన్నివేశాలను ఖైరతాబాద్లోని ఈనాడు కార్యాలయంలో చిత్రీకరించారు. మద్యం మత్తులో ఓ బావి మీదున్న పైపుపై కమల్ హాసన్ గారు నాట్యం చేసే తకిట తదిమి పాటను మద్రాసులోని అరుణాచలం స్టూడియోస్లో ముప్పై అడుగుల బావి సెట్ వేసి తీశారట. నాద వినోదము పాటను ఊటీలో తీశారు. వి శాంతారాం తీసిన జనక్ జనక్ పాయల్ బాజే, నవరంగ్ సినిమాలకు నృత్య దర్శకత్వం వహించిన గోపికృష్ణ ఈ పాటకు నృత్య దర్శకత్వం వహించారు. అతడు ఈ పాట కోసమే ప్రత్యేకంగా బొంబాయి నుండి వచ్చారు. పతాక సన్నివేశాల్లో వచ్చే వేదం అణువణువున నాదం పాటను చిత్రీకరణకు ముందు కమల్కు ఓ హిందీ సినిమా షూటింగ్లో కాలికి తీవ్రమైన గాయమైంది. దాంతో నెల రోజుల పాటు ఈ సినిమా చిత్రీకరణను వాయిదా వేశారు. ఆ తర్వాత విడుదలకు ఆలస్యమవుతుందని పునఃప్రారంభించారు. అయితే అప్పటికీ కమల్ గారు ఇంకా కోలుకోలేదు. అడుగు తీస్తే అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నాడట ఉన్నాడట. అయినప్పటికీ నృత్యం చేయడానికి పూనుకున్నారు. షార్ట్ అనగానే నృత్యం చేయడం, కట్ అనగానే క్రింద పడిపోవడం, అలా ఆ పాట పూర్తయింది. చిత్రీకరణ జరిపే సమయంలోనే స్క్రిప్ట్లో లేని కొన్ని అంశాలను సృష్టించడం జరిగింది. ఖైరతాబాద్ వినాయక విగ్రహం ముందు కమల్ నృత్యం చేసే ఘట్టం ఆ ప్రాంతంలో చిత్రీకరించే సమయంలో దర్శకుడు విశ్వనాథ్ గారికి ఓ ఆలోచన వచ్చిందట. అదే ఓ సినిమా నృత్య దర్శకుడి వద్ద సహాయకుడిగా చేరడానికి వెళ్ళి అక్కడి పరిస్థితుల వల్ల మదనపడి వినాయక విగ్రహం ముందు నృత్యం చేసే ఘట్టం. ఆ సన్నివేశం మొత్తాన్ని అప్పటికప్పుడు అనుకోని పెట్టడం జరిగిందట. ఆ డ్యాన్స్ ఘట్టంలో నేపథ్య సంగీతంగా పండిత్ రవిశంకర్ గారి మ్యూజిక్ బీట్ని వాడమని సిఫార్సు చేశారట కమల్ విశ్వనాథ్కు. ఆ ఆలోచన నచ్చడంతో వెంటనే తన ఇంట్లో ఉన్న రవిశంకర్ ఎల్పి రికార్డుని తెప్పించారట కమ కమల్ గారు. జయప్రద ఇచ్చిన డ్యాన్స్ ఫెస్టివల్ ఆహ్వాన పత్రికలో తన ఫోటోను చూసుకొని కమల్ ఉద్వేగంతో ఏడవటం వరకు మొదట అనుకున్న సన్నివేశం. అయితే దాన్ని చిత్రీకరించే సమయంలో విశ్వనాథ్ కెమెరా వెనుక నుండి నవ్వమని కమల్కు సైగ చేశారట. అలా చెప్పిన వెంటనే కమల్ ఏడుపులో నుంచి నవ్వులోకి మారిపోతాడు. ఆ సీన్ సినిమాకి హైలైట్గా నిలిచింది. ఇక శరత్ బాబుతో కలిసి సరదాగా డబ్బింగ్ థియేటర్కు వచ్చి నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు, నిర్మాత ఏడిద నాగేశ్వరరావు అడగడంతో ఈ సినిమాలో శైలజ ప్రియుడిగా నటించిన అరుణ్ కుమార్కు డబ్బింగ్ చెప్పారు. జయప్రద భర్త పాత్ర పోషించిన మోహన్ శర్మకు గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం డబ్బింగ్ చెప్పారు. వే వేల గోపెమ్మల పాటలో దర్శకుడిగా నటించిన వ్యక్తికి నిర్మాత నాగేశ్వరరావు గారు డబ్బింగ్ చెప్పారు. ఇక ఈ సినిమాలో పాటలన్నీ కూడా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మరపురాని సన్నివేశ మర మర్చిపోలేని పాటలు. ఈ సినిమాలో నాకు ముఖ్యంగా తకిట తదిమి పాట చాలా ఇష్టం. ఫ్రెండ్స్, మీకు ఈ సినిమాలో ఏ పాట ఇష్టమో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.